బెడ్ హెడ్ బోర్డు తయారు చేయడానికి, ఇది తయారు చేయడానికి మేము చేసే పనులు చూడండి ఎలా ఉంటుందో. ఇలాంటిది తయారు కావాలంటే మా పని చూడండి ఎలా ఉంటుందో. ఇక్కడ కనిపించుచున్న ప్లైవుడ్ లైన్ ప్రకారముగా ప్లైవుడ్ ముక్కలను కట్ చేయడం జరిగింది. ఇందులో ప్లైవుడ్ ముక్కలు 13 పీసులు వస్తాయి. 1.5 ఫీటు 6 ఫీటు పొడవుతో బెడ్ హెడ్ బోర్డు తయారు చేయుటకు కటింగ్ చేయుచున్నాము. ఇక్కడ ప్లైవుడ్ ముక్కలు 1వ నెంబర్ నుంచి 13వ నెంబర్ వరకు కటింగ్ చేయడం జరిగింది. వీటికి ఇప్పుడు మనము స్పాంజ్ అంటుపెట్టాలి. ప్లైవుడ్ పైన 12 mm థర్మాకోల్ పేస్టింగ్ సెంటర్లో వచ్చే విధంగా పేస్టింగ్ చేసిన తర్వాత స్పాంజ్ను అంటిస్తాము. ఈ ఏకించు స్పాంజ్ను దీనిపైన అంటించడము, దీనికి సొల్యూషన్ పెట్టడం జరుగుతుంది. సొల్యూషన్ పెట్టిన తర్వాత దీనిని అంటిస్తాను. పెట్టిన తర్వాత స్పాంజ్ను ఇట్లా బెండ్ చేసి అంటించడం జరుగుతుంది. అంటించడం అయిపోయినవి. చూస్తున్నారు కదా, వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. ఇక్కడ కనిపించుచున్న ప్లైవుడ్ ముక్కలు 13 పీసులు కంప్లీట్ అంటుపెట్టినాము. ఇది ఎలా ఫిక్స్ చేద్దామో, దీనికి బట్ట కొట్టడం, బట్ట క్లాత్ కొట్టిన తర్వాత ప్లైవుడ్కు ఫిట్ చేస్తాము. క్లాత్ కట్ చేయుటకు ఫోల్డ్ చేయుచున్నాను. ఫోల్డింగ్ తర్వాత కటింగ్ చేయడం జరుగుతుంది. బట్టను కత్తిరించుచున్నాను. ఈ ప్లైవుడ్ పైన నెంబర్లు వేయడం జరిగింది. ఈ నెంబర్ ప్రకారంగా పైన పీసులను ఫిట్టింగ్ చేస్తాము. ఎలా ఉంటాయో చూడండి. దీనికి సైడ్ భాగము క్లాత్ కొట్టడం జరుగుతుంది. చెక్క కనపడకుండా క్లాత్ ఫిక్స్ చేస్తున్నాను. స్పాంజులు చెక్కలకు అంటించిన తర్వాత దీనిపైన వెల్వెట్ క్లాత్ కొట్టిన తర్వాత ఇలా ఉంటాయి. ఫిట్టింగ్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి.
వెల్వెట్ కొట్టడం జరుగుతుంది. కంప్లీట్ కావడానికి వచ్చింది. చెక్కలు సీరియల్ నంబర్ ప్రకారంగా ఫిట్టింగ్ చేయాలి. 1 నుండి 13 వరకు చెక్కలు వచ్చినవి. తర్వాత బెడ్ హెడ్ బోర్డు ఫిట్టింగు చేయడం చూస్తున్నారు కదా, ఎలా ఫిట్ చేశామో చూడండి. బ్యాక్ సైడ్ స్క్రూలతో ఫిట్టింగ్ చేయుచున్నాము. బెడ్ హెడ్ బోర్డు తయారు చేయడానికి, ఇది తయారు చేయడానికి మేము చేసే పనులు చూడండి ఎలా ఉంటుందో. ఇలాంటిది తయారు కావాలంటే మా పని చూడండి ఎలా ఉంటుందో. బెడ్ హెడ్ బోర్డు ఫిక్స్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, కంప్లీట్ చేసినాము.